Hi friends, Nellore Rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి double bedroom east facing house అండి. 72 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. మీరు చూసేది వచ్చేసి car parking. Atmakur bus stand దగ్గర నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది హౌస్. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. Hall, fall ceiling colours కానీ హాల్లో ఉన్న కలర్స్ మొత్తం, టోటల్ హౌస్లో ఉన్న కలర్స్ మొత్తం మనకి బిల్డర్ మనకి నచ్చినట్లు వేసేస్తారు. అందుకని వైట్ పెయింటింగ్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, టీవీ యూనిట్ తర్వాత మీరు కిచెన్ ఆర్చ్ కూడా చాలా బాగుంది. కిచెన్ కూడా మొత్తం గ్రానైట్తో కవర్ చేశారు మొత్తం పైన అంతా. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి నెక్స్ట్ పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ అంతా బాగుంటుందండి. కలర్స్ మనకు నచ్చినట్లు వేసిస్తారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్స్. సెకండ్ బెడ్రూమ్ కూడా మొత్తం బాగుంటుందండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. లోపల అల్మరా వర్క్తో కవర్ చేస్తున్నారు. రెండింటికి రెండు డ్రెస్సింగ్ రూమ్లు ఇచ్చారు. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే మా నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you very much.